హలో అండి. ఇదేం పెద్ద వీడియో కాదు. ఊరికే జస్ట్ చిన్న ఎమోషన్ని షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. ఆహ్, ఇదంతా ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఇంటి దగ్గరలో జరిగే వారానికి ఒకసారి సంత అనమాట. ఇప్పుడు పిల్లలకి సంత అంటే ఒక వింతే. ఇప్పుడు పిల్లలకి మార్కెట్ అంటే డీమార్ట్, తర్వాత ఇన్స్టామార్ట్ తప్పితే మామూలు మార్కెట్ తెలీదు. మా పిల్లడికి కూడా రారా సంతకెళ్దామంటే నీకేం కావాలో చెప్పు ఆన్లైన్లో పెట్టేస్తానంటాడు. ఆన్లైన్లో ఆర్డర్ పెడితే కాలింగ్ బెల్ కొట్టి కిచెన్ వరకు తీసుకొచ్చేస్తున్నారు ఇప్పుడు. సో అలాంటప్పుడు వాళ్ళకి సంత తెలియకపోవటం పెద్ద వింతేం కాదు. ఇప్పుడు మీరు చూస్తున్న సంత చిన్నప్పుడు మా నాన్నతో వెళ్ళేదాన్ని. ఇంటికి కావాల్సిన వీటికంటే నాకు కావాల్సిన చిల్లర వస్తువులే ఎక్కువ కొనిపించేసుకునేదాన్ని. సంత కూడా చాలా పెద్దది జరిగేది. ఇలా బట్టలు, ప్లాస్టిక్ వస్తువులు, కూరగాయలు అన్నీ వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ కూడా దొరికేవి స్నాక్స్తో పాటు కూడా. వారానికి కావాల్సినవన్నీ అప్పుడు ఒకేసారి కొనుక్కునేవారు. ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు కావాలంటే అప్పుడు. బయటికెళ్ళే ఓపిక లేకపోతే జస్ట్ ఆర్డర్ పెట్టుకుంటే చాలు, ఇంట్లోకే తెచ్చి ఇచ్చేస్తున్నారు కదా! సో ఊరికే ఇలా మీతో షేర్ చేసుకుందామని. కానీ అప్పుడు మా నాన్నతో వెళ్ళేటప్పుడు చాలా పెద్ద సంత జరిగేది ఇక్కడ. కానీ ఇప్పుడు సంత కొంచెం చిక్కిపోయింది. చుట్టూ అపార్ట్మెంట్స్ అవి కట్టడం వల్ల ఏమో. నేను కొంచెం లేట్గా వెళ్ళాను, అందుకే పల్చగా కనపడుతున్నారు. కానీ కొంతవరకు జనాలు పర్వాలేదు, ఇప్పటికీ సంత చేస్తున్నారు. మీరు కూడా సంతకెళ్తారా? కామెంట్ చేయండి.